JLTV7 news కి స్వాగతం. telangana రాష్ట్ర కురుమ సంఘంపై తరచూ లేనిపోని ఆరోపణ చేస్తున్న హెచ్ గురునాథ్ ముత్తా సంపత్లపై క్రిమినల్ కేసులు తప్పవా అన్న భావన రాష్ట్ర నేతలతో కలుగుతుంది. సోషల్ మీడియాలో తరచూ telangana రాష్ట్ర కురుమ సంఘంపై, సంఘం రాష్ట్ర అధ్యక్షుడిపై, మరికొంతమంది నేతలపై మిడిమిడి జ్ఞానంతో తప్పుడు ప్రచారాలు చేస్తూ రాష్ట్ర కురుమ సంఘం పరువు బజారు కేడుస్తున్నారని, రాష్ట్ర సంఘం నేతలు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని, గురునాథ్ సంపత్లపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఒత్తిడి పెరుగుతుంది. రాష్ట్రంలో రాష్ట్ర కురుమ సంఘం ఎంతో బలోపేతంగా ఉందని, రాష్ట్ర అధ్యక్షుడు యజ్ఞ మల్లేశం కుర్మ అధ్యక్షతన సంఘ అభివృద్ధికి బాటలు వేశారని, కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టారని, చరిత్ర పుటల్లో నిలిచిపోయే విధంగా తీర్చిదిద్దారని అనేక మంది తెలుపుతున్నారు. ఇదిలా ఉండగా ఎంతో మంది కుర్మ సామాజిక వర్గానికి చెందిన విద్యావంతులు, రాజకీయ నేతలు, రాజకీయంగా ఎదుగుతున్న నేతలు, మంచి హోదాలో ఉన్న ప్రముఖులు రాష్ట్ర సంఘ అధ్యక్షుడు కుర్మరత్న, మాజీ ఎమ్మెల్సీ యజ్ఞ మల్లేశం కుర్మ గారికి మద్దతు తెలుపుతూ ఆయనకు సంపూర్ణంగా అండగా ఉన్నారని రిటైర్డ్ పోలీస్ అధికారి, రాష్ట్ర సంఘానికి సేవలందిస్తున్న కొలుపుల నరసింహ కుర్మ, telangana రాష్ట్ర బీజేపీ బీసీ మోర్చా ఉపాధ్యక్షుడు చీర సత్యనారాయణ, ఎలియా శ్రీకాంత్, చిట్టం శైలేందర్, ఎక్కాల కన్నా, రెక్కల కొండలరాజు, రాష్ట్ర కుర్మ మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి తమ్మగొండ బాలమణి, ప్రధాన కార్యదర్శి శ్రీమతి సుగుణ, ఇలా అనేక మంది నేతలు ప్రముఖులు వివరించారు. telangana రాష్ట్రంలోనే ఉన్న కుల సంఘాల్లో కేరళ రాష్ట్ర కుర్మ సంఘం అత్యుత్తమ సంఘంగా తీర్చిదిద్దిన అధ్యక్షుడు యజ్ఞ మల్లేశం గారిపై కుర్మ సంఘానికి కోట్ల రూపాయల ఆస్తులపై కోకాపేటలో నిర్మించిన దొడ్డి కొమరయ్య ఆత్మ గౌరవం భవనం, రాణిగంజ్లో ఉన్న మఠం, యాదగిరిగుట్ట, కొమరవెల్లి, మన్సూరాబాద్లో కోట్ల రూపాయలతో నిర్మించిన భవనాలపై వాస్తవాలు తెలుసుకోకుండా మిడిమిడి జ్ఞానంతో ఫ్రీగా ఉందని సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూప్స్ లో ఆరోపించడం బురద జల్లే విధంగా హెచ్ గురునాథ్ ముత్త సంపత్ చర్యల్ని సంఘం నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. telangana రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షుడు యగ్గె మల్లేశం అధ్యక్షుడు కాకముందు 20 ఏళ్ల క్రితం సంఘం ఎలా ఉండేది, ఈనాడు ఈ సంఘం ఎలా ఉందో ఆత్మ పరిశీలన చేసుకోవాలని రాష్ట్ర హాస్టల్ చైర్మన్ కొలుపుల నరసింహ అన్నారు. తస్మాత్ జాగ్రత్త అని గురునాథ్ సంపత్లపై హెచ్చరించారు. telangana రాష్ట్ర కుర్మ సంఘం మీడియా కమిటీ చైర్మన్, బీజేపీ రాష్ట్ర బీసీ మోర్చా అధ్యక్షుడు, రాష్ట్ర బీసీ మోర్చా ఉపాధ్యక్షుడు చీర సత్యనారాయణ ఎలియా శ్రీకాంత్ వారి విషయంలో ఈ సందర్భంగా తీవ్రంగా స్పందించారు. ఏనాడు సంఘానికి సంఘం కార్యకలాపాలకు రాని వారు సంఘం వ్యతిరేక శక్తులుగా మారి వ్యతిరేక శక్తులతో చేతులు కలిపి ఇష్టం వచ్చిన రీతిలో కలం చేతిలో ఉందని కులాన్ని బజారు పాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం సంఘం ఎలా పనిచేస్తుందని, ఎవరెవరు ఏ పనులు చేస్తున్నారని, సంఘానికి ఉన్న ఆస్తుల విషయాలు, ట్రస్ట్ బోర్డు నియమ నిబంధనలు, కార్యక్రమాలు క్షుణ్ణంగా తెలుసుకుని ఆరోపణ చేసే ముందు వాస్తవాలు తెలుసుకుని సాక్ష్యాధారాలతో ఆరోపించి రుజువు చేయాలని చీర సత్యనారాయణ ఎలియా శ్రీకాంత్ విడుదల చేసిన ఆడియో ద్వారా తెలిపారు. అయితే గురునాథ్ సంపత్ చేస్తున్న ఆరోపణ సోషల్ మీడియా వాట్సాప్లలో పెడుతున్న మెసేజ్ల వాస్తవాలపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని, వారిపై చర్యలు తీసుకుని క్రిమినల్ కేసులు పెట్టాలని, వారి వెనుక ఉన్న శక్తులపై ఆరా తీయాలని అనేక మంది నేతలు, కుటుంబ సభ్యులు అంటున్నారు. ఈ విషయంలో గురునాథ్ సంపత్లపై చర్యలు తప్పవన్న చందంగా మారింది.
కుల బాంధవులకి శరణార్థి.
కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో వస్తున్న కథనాలకి జవాబుగా ఈరోజు మీడియాతోటి మాట్లాడడం జరుగుతుంది. నా పేరు చీర శ్రీకాంత్, రాష్ట్ర కుర్మ సంఘంకి వైస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా మన మీడియా కమిటీకి, రాష్ట్ర మీడియా కమిటీకి చైర్మన్గా, కొమరల్లి సదనానికి జనరల్ సెక్రటరీగా, టెలిఫోన్ డైరెక్టరీకి జనరల్ సెక్రటరీగా గత 16 సంవత్సరాల నుంచి నేను సంఘంలో వివిధ దాంట్లో పనిచేయడం జరుగుతుంది. ఈరోజు మీ ముందు కొన్ని విషయాలని పెట్టాలనే ఉద్దేశంతో ఫోన్ చేస్తున్నా. ఇవాళ కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం ఏంటంటే, సంఘం ఏం చేస్తుంది, సంఘం ఆస్తులని దోసుకుంటున్నారు, సంఘం ఇది చేస్తున్నారని మాట్లాడుతున్నారు. గత 15 సంవత్సరాల కిందనో 18 సంవత్సరాల కిందనో ఎగ్గమల్లేశం గారు ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డప్పుడు ఆయనకి సంఘ పెద్దలు ఏమి ఇచ్చారనేది చాలా ముఖ్యమైన అంశం. ఆయన అంచెలంచెలుగా ఈ సంఘాన్ని పెంచుకుంటూ వచ్చారు. దీన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఆయన అధ్యక్షుడైన తర్వాత కొన్ని కారణాల వల్ల అక్కడ ముస్లిం జంక్ ఫుల్లో ఉన్న బిల్డింగ్ని కొలగొట్టడం, 3-4 సంవత్సరాలు ఆ బిల్డింగ్ని పట్టించుకునే వాళ్ళు లేకపోతే ఆయన ప్రోత్సాహంతో చిట్టీలు స్టార్ట్ చేయడం, చిట్టి కులస్తులతోటి చిట్టీలు వేసుకొని దాంట్లో వచ్చిన లాభాలే అనుకోండి. దాని తర్వాత దాతలు ఆయన సొంతంగా 50 లక్షలు ఇవ్వడమే కాకుండా కొమరెల్లి సదనం నుంచి, అదేవిధంగా శ్రీశైలం సదనం నుంచి, దాని తర్వాత వచ్చేసి మన యాదగిరిగుట్ట సదనం నుంచి మిగతా వివిధ దాతలు ఉన్నారు. ఆ బోర్డు కూడా మనకి సంఘంలో గ్రౌండ్ ఫ్లోర్లో లెఫ్ట్ పక్కన కనిపిస్తుంది, ఏ దాతలు ఎంత ఇచ్చారని చెప్పి. దాని తర్వాత 5 అంతస్తుల బిల్డింగ్ కట్టడం జరిగింది. ఆ బిల్డింగ్ కట్టిన తర్వాత 1 ఇయర్ తర్వాత మనకి ఓ 2 లక్షల రూపాయలు రెంట్, దాని తర్వాత మనం బయట మడిగలు ఖాళీ చేపించి ఇచ్చేస్తే ట్రాన్స్పోర్ట్ ద్వారా ఒక 70-80 వేల రూపాయలు రెంట్, అంటే 2,80,000 రూపాయల రెంటు రావడం జరుగుతుంది. అవి కూడా మొత్తం వైట్ అమౌంటే వస్తుంది, అది సంఘంలో జమ ఉంటుంది. దాన్ని మనము మెయింటెనెన్స్, మన దగ్గర సంఘంలో కొంతమంది విద్యార్థులు, 60-70 మంది విద్యార్థులు మనకి వసతి కల్పిస్తున్నాం. ఆ వసతి కల్పించే దాంట్లో వాళ్ళ దగ్గర భోజనం ఖర్చులు మాత్రం తీసుకొని వంట మనిషికి కానివ్వండి, వాచ్మెన్ కానివ్వండి, కరెంటు బిల్ కానివ్వండి, వివిధ కార్యక్రమాలు నడిపించడం కానివ్వండి, ఆఫీస్ బాయ్కి జీతాలు ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా సంఘం ఆ ఖర్చులతో చేసింది. మనము మన్సూరాబాద్లో 9 సంవత్సరాల కింద ఒక బిల్డింగ్ కట్టడానికి ఎలా జరిగింది అనేది మీకు వివరణగా చెప్తాను. 35 సంవత్సరాలు, 40 సంవత్సరాల కింద మన పెద్దలు మన కుల ఆస్తులకి ల్యాండ్ అమ్మితే వచ్చిన ప్రాఫిట్ తోటి ఆ 33 ఎకరాల నర సంపాదించడం జరిగింది. కాకపోతే దానికి ఎల్ఆర్ఎస్ ఫీజు కట్టడానికి మన దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హౌసింగ్ బోర్డు వాళ్ళు బోర్డు పెట్టుకొని ఇది ల్యాండ్ బిలాంగ్స్ టు గవర్నమెంట్ అని చెప్పడం జరిగింది. కాకపోతే మన ఎగ్గమల్లేశం గారు ఎమ్మెల్సీ అయిన తర్వాత హరీష్ రావు గారి దగ్గర కూర్చొని ల్యాండ్ సీలింగ్ యాక్ట్కి సంబంధించిన 88 లక్షలు దాన్ని జీవోని తీసుకొచ్చి ఒక్క పైస కట్టకుండా దాని ల్యాండ్ సీలింగ్ యాక్ట్ నుంచి బయటికి తీసుకురావడమే కాకుండా జిహెచ్ఎంసీకి పర్మిషన్ అవన్నీ కూడా మనకి 92 లక్షలు అంటే 1,70,00,000 రూపాయలు మనము కట్టే పరిస్థితిలో ఆ రోజు ఫైనాన్షియల్ స్టేటస్ ఏం లేదు. ఆ రోజు మనకి పెద్దలు సంఘంని ఇచ్చేసినప్పుడు సంఘం బిల్డింగు ఈ ల్యాండ్ తప్పించి మనకి ఎలాంటి సోర్సెస్ లేవు. సో అది పెద్ద అచీవ్మెంట్ మనకి. ఇవాళ మన మన్సూరాబాద్లో 3.5 ఎకరాలు మన సంఘం అని చెప్పుకోవడానికి ఆ 1,70,00,000 రెండు జీవోల ద్వారా మాఫ్ చేయడం వల్లనే అది జరిగింది. దాంట్లో కృషి ఎవరు చేశారో ఎగ్గమల్లేశం గారు చేశారు. ఇవాళ దాని తర్వాత శ్లోకా స్కూల్, మనము ఎన్ని బ్యాంకులు తిరిగినా మనకు ఒక బ్యాంకు కూడా మనకి లోన్ ఇవ్వడానికి రెడీగా లేకుండే ఆ టైంలో శ్లోకా స్కూల్ని ఆయన పరిచయాలతోటి తీసుకురావడం జరిగింది. వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చింది డబ్బులు కాకుండా మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి మన దగ్గర డబ్బులు లేకపోతే మేమే డబ్బులు ఇస్తామని చెప్పేసి వాళ్ళు రెంట్ ఆ రోజు నుంచి రెంట్ స్టార్ట్ అయిన దాంట్లో కట్ చేసుకుంటూ వస్తే మొన్న 2024 అక్టోబర్ 31 తారీఖు వరకు మనం వాళ్ళ దగ్గర తీసుకున్న లోను మనకు రెంట్ ద్వారా ఇదయ్యేసి మనకి అది నల్లిఫై అయింది. అంటే ఆ రోజు క్లియర్ అయింది. నవంబర్ 1, 2024 నుంచి మనకి 27 లక్షల రూపాయల రెంట్ రావడం జరుగుతుంది. ఇక్కడ 3 లక్షలు అంటే దగ్గర దగ్గర 30 లక్షల రూపాయల రెంట్ రావడం జరుగుతుంది. దాని తర్వాత ట్రస్ట్ బోర్డు దాన్ని ఏమి చేసిందంటే విద్యార్థులు, పేద విద్యార్థులకి మనం చదివించాలనే ఉద్దేశంతో
ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేసిన బ్రదర్కి ఒక సమాధానంగా తెలియజేయాలనుకుంటున్నా. ఇక్కడ రాణిగంజ్లో కురుమ మఠం దాని కిరాయిలు చీర శ్రీకాంత్కి వస్తున్నాయి అన్నారు. దయచేసి ఆరోపణ చేసేటప్పుడు ఏదన్నా మీ దగ్గర మెటీరియల్ ఉంటే, ఎవిడెన్స్ ఉంటే దాన్ని బేస్ చేసుకొని చెప్పండి. ఎవరో గురునాథ్ లాంటి వాళ్ళు, ముత్త సంపత్ లాంటి వాళ్ళు, ఇంకెవరో మాకు టైప్ చేయడానికి వస్తుందని చెప్పేసి మీరు ఇష్టం వచ్చిన టైప్ చేసి పెడితే అది రాంగ్ పోతుంది. అది 2002 అంటే 23 సంవత్సరాల కింద దాని కుర్మ మఠంని తీసేసి దాన్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఆ రోజు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని అందరినీ కనుక్కోండి. చీర శ్రీకాంత్ 4 సంవత్సరాల కింద కార్పొరేటర్ అయింది. భార్య చీర శ్రీకాంత్ భార్య 4 సంవత్సరాల కింద కార్పొరేటర్ అయింది. అది ఎండోమెంట్స్ బిచ్చుకుందలో ఉన్న పీఠాధిపతికి సంబంధించిన ఆస్తి అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. మనము ప్రూవ్ చేసుకోలేకపోయినాము. మనం కొట్లాడితే ఆ రోజు 2002లో ఆ రోజు దేవర్ మల్లప్ప గారు దానికి అధ్యక్షత వహించారు. ఆ రోజు పద్మారావు నగర్కి మంత్రి కళావతి గారు ఉన్నారు. వాళ్ళందరూ పోరాడారు. గూదే ప్రభాకర్ గారు కూడా పోరాడారు, నీలం శంకర్ గారు పోరాడారు, ఆరు కృష్ణ కుర్మబస్సులో కృష్ణ గారు పోరాడారు. చీర శ్రీకాంత్ ఆ రోజు 30 సంవత్సరాలు ఏ సంఘంలో ఏ ఆర్గనైజేషన్లో లేడు. ఖాళీ మేము బట్ట కాల్చి మీదే వేసేస్తాం, మీరు ముఖం దూడ్చుకోండి అంటే తప్పు. మిగతా మీరు ఏదైతే పెట్టినరో నీకు ఒక క్లారిటీ ఇస్తున్నా, కొమరెల్లిలో కట్టింది కుర్మ సంఘంకి సంబంధం లేదు. 54 మంది దాతలు ఇచ్చిన డబ్బులతోటి కట్టిండ్రు. అది 54 మంది దాతలకే సంబంధము. ఎక్కడ సత్రాలు కట్టినా కానీ దాతలకే సంబంధం, అది సంఘంకి సంబంధం లేదు. దయచేసి ఆ క్లారిటీ తెచ్చుకోండి. అది శ్రీశైలంలో కట్టినా, యాదగిరిగుట్టలో కట్టినా, ఇక్కడ కట్టినా ఈ దాతలు ఎవరైతే పైసలు ఇచ్చి కట్టించారో వాళ్ళకే సంబంధం. అది కుర్మ సంఘం ఆస్తులు కావు. ఫస్ట్ క్లారిటీ అది. దాని తర్వాత వచ్చేసి ఏదైనా మీరు ఆరోపణ చేసేటప్పుడు మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ తీసుకోండి. ఎవడో XYZ చెప్పిండని చెప్పేసి చీర శ్రీకాంత్ కిరాయిలు వస్తున్నాయి అన్నారు, ప్రూవ్ చేయండి. మరి ఆ ఎండోమెంట్కి ఇప్పుడు ఉన్న మడిగలల్లా RTI act ఏంటి? ఎవరికి మడిగలు కిరాయి పోతున్నాయి, ఏం సంగతి? అన్ని దుకాణాలు ఉన్నాయి, అందరికీ GST number ఉంది. మీరు RTI act వేయండి. చీర శ్రీకాంత్ ఏం తీసుకుంటున్నాడు? ఓరో గొల్లైన ఒక ఆయన చెప్పిండంటే దాన్ని బేస్ చేసుకొని మేము చెప్తున్నాం అని గురునాథ్ చెప్తుండు. ఇది చాలా రాంగ్ బ్రదర్. దుష్ప్రచారం చేయడం, ఒక మా దగ్గర టైప్ చేయడానికి సోషల్ మీడియా ఉందని చెప్పేసి పంపించడం ఎంతవరకు కరెక్ట్? అది మన్సూరాబాద్ గురించి రాసిర్రు, RTI పంపించండి. మన్సూరాబాద్లో 20 గుంటలు ఎవరు అమ్ముకున్నారు? ఏదైనా విషయము మనము బయట మాట్లాడుకునేటప్పుడు వాట్సాప్లో పంపించేటప్పుడు దాంట్లో ఎంత రియాలిటీ ఉందనేది చెప్పుకోవాలి. www.com Kurma educational ఉంది, దాంట్లో వచ్చింది నేను పెట్టినా అని చెప్పేసి గురునాథ్ అంటుండు, అది ఎంతవరకు కరెక్ట్? అది దయచేసి బట్ట కాల్చి ఎదురుంగోళ్ళ మీద వేస్తాము, వాళ్ళు ఏం చేసేసినాము అయిపోయిందని చెప్పుకోవడం ఎంతవరకు? ఇలా చీర శ్రీకాంత్ ఆడ పైసలు వసూలు చేస్తున్నా అన్నాడు. ఒక్కరు ప్రూఫ్ ఇవ్వండి, ఫలానా దగ్గర నేను పైసలు తీసుకున్నట్టు లేకపోతే ఇది చేసినట్టు. 23 సంవత్సరాల కింద ఆ రోజు నా ఏజ్ 30 సంవత్సరాలు, నేను ఏ సంఘంలో పనిచేయట్లేదు, ఆ రోజులల్లా ఏ ఆర్గనైజేషన్లో పనిచేయట్లేదు. ఆ రోజు నేను ఎమ్మెల్యే కాదు, దానికి ఆ సంఘానికి ప్రెసిడెంట్ కాదు, ఏం కాదు. మరి ఎట్లా రాస్తారు నా పేరు అలా? ఏదో దయచేసి ప్లీజ్ మీ ఎలిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే పెట్టండి. ఇట్లా మెసేజ్లు పెట్టడం వల్ల కేసులు బుక్ అవుతాయి. ఎందుకంటే కేసులు పెట్టిరు మా మీద అని చెప్పేసి చెప్పుకోవాల్సి వస్తుంది. దయచేసి ఇట్లాంటివి జాగ్రత్తగా మేనేజ్ చేయండి. మీకు నిజంగా ప్రూఫ్స్ ఉన్నాయి కదా, ఆ ప్రూఫ్ తెచ్చి పెట్టండి. ఎవరో గొల్ల అయినా చెప్పిండు, XY చెప్పిండు, నేను రాజకీయాలు ఉన్నా బా 100 మంది నాకు స్నేహితం ఉంటే 50 మంది నాకు శత్రువులు ఉంటాడు, ఎవడో చెప్పిండు అని చెప్పేసి తీసుకొచ్చి పెడతారా దాంట్లో?
ప్రూఫ్ అయితే ఉండాలి కదా మీ దగ్గర పెట్టేటప్పుడు. సారీ టు సే బ్రదర్, మీరు అందరూ ఎడ్యుకేటెడ్ లాగా కనిపిస్తున్నారు. దయచేసి ఇట్లాంటి పని చేసేటప్పుడు ఒకసారి జాగ్రత్తగా ఆలోచన చేసి చేయండి. ధన్యవాదాలు.